హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చూపిస్తాను. అడవికి వెళ్తున్నాము. అడవిలో ఆధారపడి ఆకుల కోసం కొండకెళ్ళి సేకరిస్తామండి ఆకులు. చూడండి, చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడైతే కొండకి వెళ్ళిపోతున్నాం. మేము చాపరాలు ఉంటాయి కదా, పచ్చగా ఉంటాయి. కొండలు చూస్తుంటే చాలా బాగుంటాయండి. కొండకి వెళ్ళినప్పుడు కూడా చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవచ్చు. ఎలుగుబంట్లు ఉండవచ్చు, పులులు ఉండవచ్చు, లేదా పాములు ఉండవచ్చు, అన్నీ ఉండవచ్చు ఫ్రెండ్స్. వాటికి మనం దిగమించి వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రెండ్స్, మన గిరిజన సాంప్రదాయంలో ఏ కార్యక్రమం జరిగినా, ఈవెన్ ఏ పండగ జరిగినా, మనం అడ్డాకులతోనే మనకి ఎక్కువ పని ఉంటుందండి. అడ్డాకులు లేకపోతే ఏ పని జరగదు ఫ్రెండ్స్. తెలుసు కదా, మన గిరిజన సంప్రదాయం ప్రకారంగా ఇప్పుడు ఏ పండుగ జరిగినా, లేదా ఒక దినకార్యం జరిగినా, ఒక పెళ్లి జరిగినా, ఫస్ట్ తెచ్చుకొని, సేకరించి తెచ్చుకునేది అడ్డాకు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అడ్డాకులు వెళ్ళి సేకరిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, సేకరించే విధానం చూపిస్తుంది చూడండి, ఏ విధంగా సేకరిస్తున్నాం. ఆ పైకి ఎక్కేస్తున్నాడు మనవాడు చూడండి, పైకి ఎక్కి సేకరిస్తున్నాడు. అది ఆ చెట్లు ఒక నరాలు చాలా బలంగా ఉంటాయండి. ఆ బడ్లు అంటాం అన్నమాట. అవి చాలా బలంగా ఉంటాయి అవి. తన పైన ఎక్కి గెంతినా ఇరగవు అవి. చూడండి, ఏ విధంగా సేకరిస్తున్నాం ఆకులు చూడండి, అదిగో ఈ విధంగా సేకరించుకోవాలి మనం. అప్పుడు ఇస్తరాకులన్నీ న్యాచురల్గా ఉండేవి, ఇప్పుడు అంత న్యాచురల్గానే కొన్ని ఉన్నాయండి. చూడండి, ఏ విధంగా సేకరిస్తున్నది చూస్తున్నారు కదా, మా చెల్లె సేకరిస్తుంది అలాగా చూడండి. ఆ విధంగా ఇదిగో కట్టలు కట్టేసాము. ఈ కట్టలు కట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ సేకరించుకుంటాం. ఎందుకంటే ఇది ఒక చెట్టు కోసాం చూడండి, ఎంత అయింది. ఇది ఒక 100 మందికి సరిపోతుంది ఈ ఆకు. అలాగా మన ఇస్తూరి పెట్టుకున్నా లేదా డొప్పలు కుట్టుకున్నా ఒక 100 మందికి సరిపోతాయి ఇది ఆకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన పెళ్ళిళ్ళు జరిగినప్పుడు కూడా మనం పిండం పెట్టడానికి కానీ ఇటువంటిదే వాడతాం. పెళ్ళిళ్ళు పిండం పెట్టడం కానీ, లేదంటే చనిపోయిన తర్వాత పిండం పెట్టడంలో కానీ ఈ అడ్డాకులు అనేది మేము ఖచ్చితంగా వాడతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము సేకరిస్తాం. ఇది చాలా ఆహారం తినేటప్పుడు చాలా మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటాయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మేము గిరిజనులు ఈ ఇస్తరాకులు అమ్ముకొని, సహజంగా వచ్చే ఆకుల్ని అమ్ముకొని మేము బతికే వాళ్ళమండి. ఇప్పుడు తగ్గిపోయింది, కాస్త కోస్త ప్లేట్లు అయిపోయి, పేపర్ ప్లేట్లు అయిపోయి ఎక్కువ. అందువల్ల మనం సేకరించడం తగ్గిపోయిందండి. ఇప్పుడు గిరిజన ప్రాంతంలో చాలా ఎక్కువగా కనిపించేది అడ్డాకులేనండి. చాలా ఎక్కువ కనిపిస్తాయి, మనకు దొరికేది ఇవి. అడ్డకాయలు కూడా అయిపోతున్నాయండి, అడ్డకాయలు కూడా అయిపోతున్నాయి, వచ్చేసాయి. నెక్స్ట్ ఏప్రిల్ మే కల్లా అడ్డకాయలు పండిపోతాయి, ముదిరిపోతాయి. అవి మేము కోసుకొని కాల్చుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఎంత పెద్ద కట్ట కట్టాం కదండి. చూడండి, ఈ కట్ట చాలా పెద్దవి కట్టాం. చూడండి, ఇంకా ఉన్నాయి కదా. ఇది ఒక 300 మందిని సరిపోతాయండి ఇది దాదాపుగా ఈ ఆకులు. మిగతా వాటితో మేము ప్లేట్లు కూడా తెచ్చుకుంటాం. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. న్యాచురల్గా ఇందులో తినాలంటే అదృష్టం ఉండాలండి. ఇది మన ప్రాంతంలో దొరుకుతాయండి, ఇంకెక్కడ దొరకదు ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ డొప్పలు కుట్టే విధానం అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఏ విధంగా అయితే కుడతారు. ఈ విధంగా అయితే ఆకులు పెట్టేసుకొని చూడండి, రెండు ఆకులు పెట్టి ఒక రెండు ఆకులు చించేసి ఈ విధంగా పెట్టుకున్నారు. రకాలు రకాలుగా పెట్టుకొని ఇదిగో చూడండి, పైన ఒక ఆకు పెడతారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టుకుంటారు ఆకులు. ఇదిగో ఈ విధంగా పెట్టేశారు. వాటిని మడత చేసుకొని కుడతారండి. చూడండి, వాళ్ళు ఫోల్డ్ చేసే విధానం చూడండి, ఏ విధంగా అయితే చేస్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా డొప్పలు కుడతారండి. చూడండి, ఇదిగో అది ఎదురు పుల్లలండి, చిన్న చిన్నవి చేసుకుంటారు. ఎదురు పుల్లలు బాగా ఎండబెట్టి పెట్టుకుంటారు. చూడండి, ఇదిగో ఈ విధంగా కుట్టేస్తారు. ఇస్తరాకులు కుట్టినట్టు కుట్టేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్లో ఇస్తరాకులు ఎలా కుడతారు అలా కుడతారండి. చూడండి, అదిగో కుట్టేశారు కదా ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి, ఈ విధంగా కుట్టేశారు. చూడండి, ప్రిపరేషన్ ఈ విధంగా చేస్తారు మన ట్రైబల్లో. చూడండి, ఇదిగో ఇక్కడ అలా ఫోల్డ్ పెట్టి, అదిగో చూడండి, ఈ విధంగా ఫోల్డ్ పెట్టారు కదండి. ఫోల్డ్ పెట్టి ఈ విధంగా అయితే చేస్తున్నారు. చూడండి, డొప్ప అని తయారైపోతుందండి. చూడండి, ఒక నాలుగు మడతలు పెట్టేస్తే అవే డొప్ప అయిపోతుందండి. ఇందులో భోజనం చేస్తామండి మేము గిరిజనులు. పండగ ఈవెన్ ఏ పండగ వచ్చినా ఏది వచ్చినా మేము ఇక్కడే చేసుకుంటామండి. చూడండి, అలా చూస్తూ వెళ్ళిపోకండి, లైక్ కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఇప్పటికీ సాంప్రదాయం ఉన్నాయో లేదో, మానేశారా అనేది మీరు మాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి డొప్పలు తినడం ఆరోగ్యం చాలా మంచిది. అందుకు పూర్వీకులు చాలా బాగా బతికేవాళ్ళు, న్యాచురల్గా సేకరించి తినేవాళ్ళు కదా ఫ్రెండ్స్. అలా చూస్తూ వెళ్ళిపోకండి ఊరికనే, లైక్ కామెంట్ చేయండి. మీరు ఇటువంటి పనులు చేస్తున్నారో లేదో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే చిన్నప్పటి నుంచి ఇటువంటి పనుల మీద అలవాటు పడిపోయాం, ఇప్పటికి చేస్తూనే ఉన్నాం. ఏ పెళ్ళిళ్ళు, ఫంక్షన్ ఏవి జరిగినా ఇప్పటి వరకు కూడా ఇదిగో ఇలాంటి డొప్పలు చూడండి, చాలా బాగుంటాయి. చూడడానికి కూడా బాగుంటాయి కదా. ఇలాంటి డొప్పలు తింటే చాలా బాగుంటుందండి. ఈ అడ్డాకులు అయితే మనం ప్రతి దానికి వాడతాం కదా ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఊరికే చూడకుండా వెళ్ళిపోకండి ఫ్రెండ్. బాయ్.